Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శనేశ్వరుడు భగవానుడు కలగజేసేటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, అలాగే ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది, పరిహారాలు ఏమిటి, మరి విశేషమైనటువంటి హోమాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు విశేషంగా ప్రేమ, జాలి మనస్వభావం కలిగినటువంటి వారు, దాన ధర్మములు చేసేటువంటి వారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, ధనము సంపాదించి ధర్మ కార్యక్రమాల రీత్యా ఖర్చు చేసే మనస్వభావం, విశాలమైనటువంటి నేత్రములు, చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి స్వభావం, మహా తెలివితేటలు కలవారు, అలాగే వేద బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వారు, దయాదాక్షిణ్యం కలిగినటువంటి వారు, కార్యశీలుగా ఉంటారు. అలాగే విశేషమైనటువంటి సంతానం కలిగినటువంటి వారు, తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను పూజించేటువంటి వారు, అలాగే మంచి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. హితముగా మృదుమధురంగా మాట్లాడేటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. మంచి వ్యాపార సంస్థ యజమానులుగా, అలాగే సాఫ్ట్వేర్ రంగ నిపుణులుగా, మరి సైనిక ఇంటెలిజెన్స్ విభాగంలో మంచి నేర్పరులుగా వీరు వ్యవహరించడానికి అవకాశం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర రాశి వారికి శనేశ్వరుడు రెండో స్థానంలో సంచారం, ధనస్థానంలో సంచారం పూర్వకంగా మరి ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. ఏమిటయ్యా అని కనుక చూసుకున్నట్లయితే సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచారం స్వజనం ద్వేషం పాపచింతన ధనేశనౌ అనేటువంటి శాస్త్రవచనం రీత్యా ఎల్లప్పుడూ విచారముగా అనవసరముగా కలహములు కలుగుట, మరి దొంగల చేత ఇంట్లో ఉన్నటువంటి ధనము రత్నములు అపహరించబడుట, మరి అలాగే ముఖం యందు కల విహీనము, అధైర్యము, అలాగే ఇతరులతో కఠినంగా దుర్భాషలాడడం, అమితమైనటువంటి కోపం కలగడం, నేత్ర సంబంధిత వ్యాధులు కలగడం, కుటుంబ సభ్యులతో వైరం వివాదాలు ఏర్పరచుకోవడం, గౌరవభంగం కలగడం, ప్రయత్నించినటువంటి పనులు ఆగిపోవడము, మిత్రులతో విరోధము, చెడు ఫలితములు అనేటువంటి ఈ విధంగా కలగజేస్తున్నాడు. మరి వృధాగా కార్యక్రమాల రీత్యా తిరగడం, ఆ పని కాకపోవడం, కార్యనాశనం కాగడం, అలాగే మరి విశేషంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి మరి పై స్థాయి అధికారుల నుండి మరి ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా ఉండడం, స్థాన బదిలీలు అనేటువంటివి ఉండడం, విద్యార్థిని విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే విద్యాపరమైనటువంటి ఆటంకాలు కలగడం, మనస్సు మనస్తాపం చెందడము, ఈ విధమైనటువంటి లక్షణాదులు ఇది మకర రాశి వారికి శనేశ్వరుడు భగవానుడు కలగజేస్తున్నాడు. మరి ఈ విధంగా ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికై శనేశ్వరుడు భగవానుడి యొక్క అనుగ్రహం కలగడానికై, మరి అలాగే దైవ బలము కలగడానికై విశేషంగా వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే, ఏ దేవతార్చన చేస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది అని కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారు విశేషంగా ఏమిటి శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధన అనేటువంటిది చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందుతారు. స్వామివారి యొక్క నామాన్ని జపించడం కానివ్వండి, అలాగే కృష్ణాష్టకాన్ని ప్రతినిత్యం పఠించడం కానివ్వండి, విశేషమైనటువంటి రోజులలో కానివ్వండి, పండుగ పర్వదినాలలో కానివ్వండి, శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళడం, స్వామివారికి అర్చనలు చేసుకోవడం, గోపూజ చేసుకోవడం, విశేషంగా అమావాస్య రోజున గోపూజ చేయడం పూర్వకంగా మరి ఆ కృష్ణ పరమాత్మని యొక్క అనుగ్రహం అనేటువంటిది లభించి తప్పకుండా దైవ అనుగ్రహం వల్ల మీ యొక్క శనిపీడ పరిహారం కావడానికి దోహదపడుతుంది. అలాగే ప్రతి నిత్యమును కూడా విశేషంగా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని పఠించండి, ఉత్తమోత్తమ పరిస్థితులు పొందండి. శనిపీడ పరిహారార్థమై పరిహారాల్లో భాగంగా మొదటగా దానాలు కనుక చూసుకున్నట్లయితే మరి విశేషంగా శనిగ్రహ ప్రీతికరమైనటువంటి నల్ల నువ్వులు కేజింబావు, అలాగే నల్లని వస్త్రము లేదా నల్లని గొంగలి, అలాగే చెప్పులు, గొడుగు, ఇవి విశేషంగా శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి సంకల్పపూర్వకంగా శనిగ్రహ పీడ దోష నివారణార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకొని బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. వీటితో పాటుగా మూకుడు, నల్లని మూకుడు కూడా దానం చేసినట్లయితే ఏది శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే విశేషంగా ఇక శనేశ్వరుణ్ణి శనివారం రోజున విశేషంగా అర్చన చేసుకోవాలి. ఏమిటి అర్చన? శని శనేశ్వర భగవానుకి చక్కగా ప్రతి శనివారమును కూడా ఒక తొమ్మిది శనివారములను కూడా చక్కగా ఏమిటి శనేశ్వరుడికి తైలాభిషేకం అనేటువంటిది నిర్వహించి నీలిరంగు గల పుష్పాలతో స్వామివారిని అర్చించండి. అలాగే అష్టోత్తరం నల్ల నువ్వులతో చేయండి. అలాగే స్వామివారి ముంగట ఒక మూకుడు తీసుకొని చిన్నది ఇనుముతో చేసినటువంటి లోహపు మూకుడులో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తితో దీపారాధన చేయండి. ఈ విధంగా తొమ్మిది శనివారములను కూడా చేయండి. అలాగే ఈ తొమ్మిది శనివారములను కూడా శనికి ప్రీతికరమైనటువంటి ఏమిటి శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడము. అలాగే పిప్పలాదకృత శని స్తోత్రం ఉంటుంది, ఆ శని స్తోత్రాన్ని పఠించడం పూర్వకంగా మరి శనిగ్రహము అనేటువంటిది శాంతి చెందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీటితో పాటుగా ప్రతి శనివారమును కూడా శమీ వృక్షం అనగా జమ్మి చెట్టుకు విశేషంగా నీళ్లు వేసి చక్కగా అక్కడ ఆ వృక్షానికి గంధ పుష్పాక్షలతో అర్చించి అక్కడ నల్ల నువ్వుల నూనెతో మరి నల్ల ఒత్తితో దీపారాధన చేసి ఆ శమీ వృక్షానికి నీలి రంగు గల పుష్పాలతో అర్చించి ఒక నల్లని వస్త్రము, గుప్పెడన్ని నువ్వులు, అలాగే బెల్లం ముక్క ఒకటి, పాత రూపాయి నాణం కానీ తుప్పు పట్టినటువంటి మేకు కానీ చక్కగా తీసుకొని దాన్ని మూట కట్టుకొని చక్కగా ఈ శమీ వృక్షం చుట్టూ శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠిస్తూ తొమ్మిది ప్రదక్షిణలు చేసుకొని ఆ జమ్మి వృక్షానికి ముడుపులాగా కట్టేసేయండి. ఇలా తొమ్మిది శనివారాలు చేసినట్లయితే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే ఇక ఇంకా శనేశ్వరుడి యొక్క ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికై ఇక హోమ ప్రక్రియలకు గనక వచ్చినట్లయితే చక్కగా ఏమిటి విశేషంగా శనిగ్రహం యొక్క మూలమంత్ర హోమాన్ని చేపించండి. వీటితో పాటుగా రుద్ర హోమము చేపించినట్లయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్రము హోమము, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలమంత్ర హోమము గనక జరిపించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే ఈ శని గ్రహపీడతో బాధపడుతున్నటువంటి వారు దేవతార్చనలో భాగంగా చక్కగా ఆంజనేయ స్వామి వారిని ప్రతి శనివారం అర్చించుకోవడము, అలాగే వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి శనివారం అర్చించుకోవడము, పరమేశ్వరునికి శనివారం రోజున ప్రదోషకాలంలో మరి అభిషేకం అనేటువంటిది జరిపించడం, పరమశివుని ఆరాధన, అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఈ మూడు దైవములను గనక చక్కగా ప్రార్థించి వారి యొక్క స్తోత్ర పారాయణాదులు, అలాగే ఈ దేవతల యొక్క మూలమంత్ర హోమములు గనక చక్కగా జరిపించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. విశేషంగా ఆంజనేయ స్వామి వారికి శనివారం రోజున సింధూరము వేయించి చక్కగా తమలపాకులతో కూడా అర్చించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే ఆంజనేయ వరద గోవింద అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము పఠించడం పూర్వకంగా శనిపీడ పరిహారం కావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విశేషంగా ఈ శనివారం రోజున శివాలయంలో ఒకసారి సరే, ఏదైనా సరే ఏ దేవాలయంలోనైనా సరే, వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, ఆంజనేయ స్వామి వారి దేవాలయం కానివ్వండి, శివాలయంలో కానివ్వండి, శనివారం రోజున విశేషంగా అన్న సంతర్పణ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించండి. అన్నప్రసాద వితరణ చేయండి. అదే రోజున తమకు వీలైనంత కొద్ది మందికి పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, నువ్వులతో చేసినటువంటి పదార్థాలను, అలాగే నల్లని రంగు గల పళ్ళు, నల్లని రంగు గల కంబళ్ళు కానీ వస్త్రాలు కానివ్వండి, వారు వేసుకునే విధంగా వస్త్రాలు అనేటువంటివి చక్కగా చెప్పులు కానివ్వండి, గొడుగులు కానివ్వండి, ఇవన్నీ కూడా దానం చేయండి. వృద్ధులకు కానివ్వండి, అక్కడ బ్రాహ్మణోత్తములకు కానివ్వండి, అనాథలకు కానివ్వండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చక్కగా శనిగ్రహం అనేటువంటిది ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడి చక్కటి విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.